పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, డ్రామా 100% ఫిక్స్ అయ్యే ఉంది. దాని అనుసారంగా అది నడుస్తున్నప్పటికీ పరమాత్మ బాప్ స్వయంగా వచ్చి పాత్ర అభినయిస్తూ పిల్లల చేత కూడా పాత్ర ప్లే చేయిస్తూ ఉన్నారు. ఫిక్స్ అయి ఉన్నప్పటికీ అన్నీ చేయాల్సే వస్తుంది కదా. అది కూడా సమయం అనుసారంగా ఏ టైంలో ఏ జ్ఞానము, ఏ విధమైన యోగము, ఎలాంటి ధారణ, ఎలా సేవ చెయ్యాలో ఆ విధంగా చేయటం అనేది తప్పనిసరి. అంటే సమయంతో పాటు అన్నీ కూడా పరివర్తన అవుతూ ఉంటాయి. ఈ పరివర్తన శక్తి మోల్డింగ్ పవర్ అనగా రియల్ గోల్డ్ లాగా ఉంటూ ఉంటుంది. మీరు చేసేటువంటి మంచి మంచి సంకల్పాలు కూడా మంచిగానే రిజల్ట్ వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు దేనిలోనూ బంధించబడవద్దు. మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కంలో కూడా ఎలాంటి పరివర్తనను మీరు తీసుకురావాలో అలా చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే బాప్ సమానంగా అవ్వగలుగుతారు. ఎలాగంటే చూడండి, ఇల్లు కట్టేటప్పుడు ప్రతి ఒక్క వస్తువు యొక్క క్వాలిటీని, క్వాంటిటీని, నాణ్యతను చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఇల్లు తయారు అయినప్పుడు దాన్ని అందంగా కనిపింప చేయుటకు అలంకరించేటువంటి వస్తువులను తయారు చేసుకుంటూ ఉంటారు. అలాగే పిల్లలైన మీరంతా తయారీ అయిపోయారు. ఇప్పుడు కేవలం మిమ్మల్ని ప్రపంచం ముందు ప్రత్యక్షం చేయుటకు బాప్ మిమ్మల్ని గుణాలతోనూ శక్తులతోనూ అలంకరణ చేస్తూ ఉన్నారు. కనుక మీరు జ్ఞాన యోగాలను, శక్తులను సమయానుసారంగా మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కంలో ఉపయోగించుకుంటూ ప్రత్యక్షం కండి.
ఇప్పుడు ప్రతి ఒక్క సెకండు పరివర్తన వైపుకు వెళ్తూ ఉంది. కనుక బాపు మాటి మాటికి చెప్తూ ఉన్నారు, బచ్చే మిమ్మల్ని మీరు దేనికి బందీకృతం చేసుకోవద్దు. మీలో పరివర్తనా శక్తి అన్నిటినీ మార్చుకొని బంధనముక్తులుగా అయ్యి అతీతంగా అయ్యేటువంటి యుక్తి యుక్తతను, పరివర్తన శక్తిని ఉపయోగించుకుంటూ చాలా తేలికగా, శాంతంగా, ఖుషీగా మరియు నిశ్చింత చక్రవర్తులుగా కండి. స్వయం మిమ్మల్ని మీరు ప్రత్యక్షం చేసుకోండి. నిశ్చయంగా నిశ్చింతగా ఉండండి. మీ దప్పున ఏది జరుగుతున్నా అంతా కళ్యాణకారిగానే ఉంటుంది అని భావించండి. అనగా ఏది జరిగినా మంచే జరుగుతుంది అనే సంకల్పంలో ఉండండి. ఈ సమయంలో బాపు యొక్క శ్రీమతం ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. కనుక మీకు బాపు ఏ విధమైన శ్రీమతాన్ని ఇచ్చారో దాని అనుసారంగా మీరు ఫాలో చేస్తూ ఉండండి. స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. దీనిపైన మీ ధ్యాస ఎక్కువగా ఉండాలి. కర్మ వ్యవహారంలోకి రండి. సోమరితనం నిర్లక్ష్యంగా ఉండద్దు. బాప్ సమానమైన వ్యవహారమే మిమ్మల్ని బాపును కూడా ప్రత్యక్షం చేస్తుంది. అచ్చా, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి.